Hello my dear friends, welcome to Ishmanu Wonders. ఈరోజు మన ఛానల్లో ఫ్లాక్స్ సీడ్స్తో కారపొడిని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ అవిసె గింజలతో తయారు చేసిన ఈ కారపొడిని రోజు ఒక ముద్ద తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, హెయిర్కి స్కిన్కి చాలా మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు అవిసె గింజలు యాడ్ చేసుకోవాలండి. ఒక two minutes one or two minutes కొంచెం చిటపట్లాడేంత వరకు రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే పెన్లో ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను కూడా వేయించుకోవాలండి. మనం తీసుకునే అవిసె గింజల క్వాంటిటీని బట్టి కారపొడి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇందులో ఒక కప్పు వరకు అవిసె గింజలు తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా యాడ్ చేసి ప్యాన్లో ఒక టూ మినిట్స్ రోస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు మినపప్పు, అలాగే అర స్పూన్ వరకు జీలకర్రని ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో ఒక అరకప్పు వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా రోస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇందులో పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చిని ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత అందులో ఒక నిమ్మ సైజ్ అంతా మనం చింతపండుని యాడ్ చేసుకోవాలండి. ఇలా వేయించడం వల్ల చింతపండు క్రిస్పీగా రెడీ అవుద్ది. సో ఈజీగా బ్లెండ్ అవుతుందండి. హలో ఫ్రెండ్స్, వన్ రిక్వెస్ట్, మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you. ఈ విధంగా ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిని యాడ్ చేసి రోస్ట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన అవిసె గింజల కారపొడి మనకి రెడీ అయిపోయింది. చాలా మంచిది. ఈ రెసిపీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Thanks for watching my video.